మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ టి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల మూడు వందల ఏడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత మూడు వేల ముప్పై మూడు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల రెండు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కొండపాటూరు పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని ఆల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ఎనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని బండి సాయి శ్రీ గారు, శ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల నూట యాభై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదో బహుమతిని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, పల్నాడు జిల్లా వారి జత పదమూడు వందల పద్దెనిమిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈరోజు ఈ కార్యక్రమాలు పూర్తయి మళ్ళా రేపు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది. మొదటి జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తారక రామ నంది తారక రామారావు బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు వారి జత. రెండవ జతగా సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోనగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా. మంచి కాంపిటీషన్ జత. ఇప్పటి వరకు ఆ జత మీద మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత. అదేవిధంగా మూడవ జతగా వారి జత నిత్య బుల్స్ హుజూర్నగర్, మట్టపల్లి. నాలుగో జతగా ఆర్కే బుల్స్ వారి జత. మధ్యాహ్నం ఏడు జతలకు, ఉదయం నాలుగు జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ ప్రదర్శన తిలకించాలి.